ఏంటి అంత షా అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని రే దొంగన కొడుకా నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్ట నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగ పింజారి వెదవా అసలు నువ్వు ఏం అనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోథల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవరు తో మాట్లాడుతున్నావు నేను నీ బాస్ ని నా బొంగ గింజరా కుక్క నువ్వు నీ కేద మొహం కూల్ బ్రీత్ ఇన్ త్రిదా యు లాస్ట్ ఇట్ మ్యాన్ ఓకే ఓకే కూల్ గుడ్ జాబ్ బేబీ ఈ పాదలో బియర్ తాగు చెప్తా. కానీ కానీ ఓకే ఓకే లైట్ తీసుకో బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్. వాడేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా. ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా. హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమల ఉందా పక్కన? వన్ సెకండ్ సర్. ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తపరగందానా ఏమైనా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోర్చినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో వాటు యాదో ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ కాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి లో వాడి ఫేస్ కి బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసా గుడ్ పిక్చర్ నీకు ఏమైనా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు ఫోన్ పక్కన పెట్టే బాబు ఇప్పటికే తొంభై తొమ్మిది సార్లు చేశారు డీకే బోస్ గారు ఏ నువ్వు కార్ అప్పే బాబు ఎందుకే ఎన్ని బిల్లు తాగనేమో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా ఏ చిచి అలాంటి అలవాట్లు మా ఇంటో వెంట లేవు నువ్వు ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చి సిగ్గులేదు ఆ బాబా బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు ఆపే బాబు

ఎందు ఆ సడన్ సడన్గా ఏమైంది ఎందుకు ఆప మనం తాత అటు చూడు <laughs> hey! what the heck are you doing here bro Hi, danny. <appears> hey sudden surprise hey danny phone just in the of sudden entry అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా వస్తుంది ఇది కూడా అలాగే చెప్పావా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో ఏంటి దాని టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్ రీస్ ప్యాక్ జని డని డని పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దానికి అంత అడగాల్సిన అవసరం లేదు పపద చాలు చలు చలు చెగోవా వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చిందిగా నా డ్రస్ చంపేస్తా నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ గదా నీ చెల్లి టోర్పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లిఫోన్ని సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇట్టుకొస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నే టైంకి అన్ని ఇస్తున్నాడా కనీసం టైంకి పెట్టు మీదైనా ఏ ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా టైమ్ అబ్బా ఇంకా అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషసే అది అయిపోయింది ఐ రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అనుకుంటున్నా మీతో కాదు ada kata um. ha okay go up

ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ అండ్ ద నేమ్ ఆఫ్ మేఘ్నాస్ట్ మినిట్ ఏ ఎక్కడికే వన్ మినిట్ ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్లు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వస్తుందిగా దాన్ని అడుగు ఏం అడుగుతున్నావు గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను జీబల్పు బాగా ఎక్కువైంది ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ యు హావ్ రిజర్వేషన్ బట్ ది చెక్ ఇన్ టైం ఇస్ 2 పిఎం టైం టైం గురించి మాట్లాడొద్దని చెప్పు ఏ ఏ బాగవే అంటే ఏంటి ఇప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ రిజర్వేషన్ సారీ మ్యామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటలు ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ మన కాలిపోతుందా సారీ మ్యామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కొంత కొంత ఇదే మా హైదరాబాద్ దర్కు నిను నాలికి పోగల పెట్టి చాక్లెట్ తినాలి గోగా బడి బ్రతికి పోయావరా బట్టే బాసాలి ఈ కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చి నోడ బట్టి ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ ది హోటల్ వాట్ హ్యాపెండ్ వాట్ హ్యాపెండ్ కూల్ చెక్ ఇన్ 12 ఓ క్లాక్ అంట రెండు గంటలు మేము ఎక్కడ దొప్పించుకోవాలి ఓ తెలుగా మ్యామ్

మై డ్రీ మ్యామ్ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయండి బాయ్ వస్తాడు సారీ ఫర్ దిన్ డోంట్ మైండ్ ఎంత టైం అయింది వెళ్ళి ఐ హెట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని హాయ్ ఐఎమ్ జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ మిస్ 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 ఏంటిరా

నా రే రోజ్ ఏంటిరా రోజు మేడం అని పిలవలేవా ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద నడు పో బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటే నా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఓహో ఓకే టూ త్రీ అవర్స్ ఓయ్ ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్టా పట్టా రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి హాయ్ హాయ్ వాలీ నవెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు రెస్టారెంట్ చెప్పాను కదా అదిగోండి కూడా అండి వాళ్ళు వచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్దీ నేను ముంజేశాలు ఎవడో లబ్దిగడ్డ దొరికాడు పెళ్లి చేసుకుంటోంది ఏంటి ఇంత డ్రైగా ఉంది ఒక్క బీర్ తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసాం అట్లీస్ట్ డీజే అయినా ఉందా ఉంది అదిగో అసలు గోవాలో సంగీత్ అంటే ఎలా ఉండాలి ఇలా అస్సలు ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన లెఫ్టా గాడ్ ఎవడు నేనే మేఘనాక కాబోయే మామగారు నేనే గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటు పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా బాలిటి ధనలక్ష్మి మా వంశానికి వరలక్ష్మి మా వాడికి భాగ్యలక్ష్మి మా అందరికి వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు ఆయన్ని చూడు ఇది ఎంటర్టైన్మెంట్ మనకి వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్ లో గల్లీ బార్ అయినా కూడా మస్త్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయ్యేలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా గోవా అంటే ఏంటి డే అయితే బీచ్ లో నైట్ అయితే పబ్ ఏ రోజు ఏంటి నాకోసం వెయిటింగ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టునో ఇదిగో లోపలికి ఏంటి ఉన్నట్టును ఇదిగోకి ఏంట్రాసేది జొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్బాయ్ బెల్బాయ నువ్వు పో చీ అనాచరం క ఎక్సైట్ అయ్యా ఇ పో నా పాకరా ఆ వాంగే తెల ఆ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్లి కాసే పాడుకోపో నేను రోజు బొమ్మ వేసుకోవాలి అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పోబడికి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు నాదవని రేచి వెనక పగిలింది లేవండి and to hello girls rana kareta halal tini sta ముందు నేను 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 ముందు ముందు నేనే ఫస్ట్ లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా